గైస్ మనం అయితే ప్రెసెంట్ ఇంకోటి తాజ్‌మహల్ దగ్గరకు వచ్చాం కదా. ఇక్కడైతే మనం అయితే ఫస్ట్ అయితే ఇక్కడ రైల్వే స్టేషన్ అయితే మనం మాట్లాడుకున్నాం ఎంత 50 రూపాయలకి.
अब मेरा बात सुनो भैया, inside careful, no guide, no photographer, document careful.
అయితే మనం అయితే అక్కడ railway station నుంచి అయితే మనం ఇక్కడికి ఆగ్రా దగ్గరికి అయితే మనం 50-50 రూపీస్కి అయితే మాట్లాడుకున్నాం, ఇద్దరికి కలిపి 100 రూపీస్. కానీ వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ 5 కిలోమీటర్స్ ఉంటే అందులో 3 కిలోమీటర్స్ తీసుకొచ్చి జస్ట్ వెస్టర్న్ గేట్ అని చెప్పేసి ఒకటి ఉంది అక్కడ బోర్డు, ఆ గేట్ దగ్గర నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. అక్కడ ఆపేసి ఇక్కడ నుంచి పెట్రోల్ ఆటో ఎలా లేదు, జస్ట్ ఎలక్ట్రికల్ ఆటో ఎలా ఉందని చెప్పేసి మళ్ళీ అతనేమో 100 తీసుకుని వెళ్ళిపోయాడు. ఇక్కడ మళ్ళీ ఇంకొక ఆటో ఎక్కువ అనమాట. చూడండి ఇది ఎలక్ట్రికల్ ఆటో. మనం తాజ్‌మహల్ వేలో అయితే ఉన్నాం ఇప్పుడైతే. ఇదిగోండి మళ్ళీ అక్కడ మనం దిగామని చెప్పేసి చెప్పాం కదా. మళ్ళీ అక్కడ నుంచి ఇంకొక హాఫ్ కిలోమీటర్ తీసుకొచ్చి ఇంకొకటి కిలోమీటర్న్నర ఉంటుందని చెప్పి మళ్ళీ 20-20 దొబ్బాడు. ఇక్కడ ఇదంతా కామనే, మనం వెళ్ళాలి కాబట్టి మనకైతే తప్పదు. ఇదిగోండి మనం తాజ్‌మహల్ దగ్గరలో అయితే ఉన్నాం మనం అయితే. ఇది మనం అయితే వెస్ట్ గేట్ నుంచి అయితే ఎంటర్ అవుతున్నాం తాజ్‌మహల్కి అయితే. ఇదిగోండి వెస్ట్ గేట్. అండ్ మీకు లాకర్స్ లోపల ఉంటాయని చెప్పేసి అయితే చెప్పారు. ఇక్కడ ఆటో అయినా చెప్పారు. నెక్స్ట్ ఏంటంటే లోపలికి వచ్చాక గేట్ దగ్గర పోలీసులను కూడా అడిగాము. సో ఏంటంటే లోపలికి వెళ్ళొచ్చు. అండ్ లోపలికి తీసుకెళ్లాల్సింది ఏంటంటే జస్ట్ ఫోను, పర్స్, తర్వాత మీరు ఒక వాటర్ బాటిల్ ఉంటే వాటర్ బాటిల్ అంతే తప్పితే మీ లగేజ్ ఏం తీసుకెళ్ళకూడదు. మరి లాకర్లో ఉంటాయంటే లాకర్లో పెట్టేసి మనం అయితే వెళ్దాం. మరి లాకర్కి ఎంత ఛార్జ్ చేస్తారో కూడా చూద్దాం.
మీరైతే అలా వస్తారు, అలా రాగానే ఇలా స్ట్రైట్కి వెళ్ళిపోకుండా చూపిస్తాను చూడండి. ఇలా రండి క్లాక్ రూమ్కి అయితే, ఇది దారి అయితే క్లాక్ రూమ్కి. ఇదిగోండి మనం అయితే పైనుంచి అయితే ఎలా వస్తాం. ఇదిగోండి ఇక్కడ చూడొచ్చు మీరైతే తాజ్‌మహల్ లాకర్ రూమ్స్ అని. ఇక్కడైతే మనం ఇవ్వాలి. ఒక లాకర్కి ఎంత తీసుకుంటారో మనకైతే ఇంకా తెలియదు. ఇదిగోండి తాజ్‌మహల్ లోపల అయితే మొత్తం మనకైతే ఇదిగోండి లాకర్ రూమ్స్ మీరైతే చూడండి. లాకర్ రూమ్స్ దగ్గరికి అయితే వస్తాం మనం. అయితే వాటర్ బాటిల్ అయితే లోపల క్యారీ చేయొచ్చు అంట. వాటర్ అయితే పట్టుకోవడానికి వాటర్ బాటిల్ అయితే తీసుకెళ్తున్నాం. అండ్ నెక్స్ట్ మా మొత్తం 3 బ్యాగ్స్, ఒకటేమో పెద్దది, రెండేమో చిన్నది. పెద్దదానికి ఏమో 30 రూపీస్, చిన్నదానికి ఒక్కొక్క దానికి 20 20 70 రూపీస్ తీసుకున్నారు నా దగ్గర అయితే. అయితే వీళ్ళు లాస్ట్ టైం 6:30 అని చెప్పేసి చెప్తున్నారు. అంటే లాకర్ 6:30కి క్లోజ్ చేసి వెళ్ళిపోతారంట. ఈ లోపు మనకు రాకపోతే వాళ్ళు క్లోజ్ చేసుకుని వెళ్ళిపోతారు, తర్వాత మనమే బాధపడాలి. సో మీరు ఒకవేళ ఇక్కడికి వచ్చినట్టయితే 6:30కి మీరైతే రిటర్న్ వచ్చి ఇక్కడ లాకర్ దగ్గర అయితే లగేజ్ తీసుకొని ఇంకా బయటికి వెళ్ళిపోండి. మేము వచ్చింది కరెక్ట్గా 4:45కి అయితే వచ్చాం. ఇదిగోండి మీరైతే వాటర్ కూడా ఉంటాయి ఇక్కడ, వాటర్ కూడా ఫిల్ చేసుకోవచ్చు. కాబట్టి వాటర్ బాటిల్ అయితే తీసుకొచ్చుకోండి. సో మనమైతే ఫాస్ట్గా వెళ్ళాలి, ఎందుకంటే 4:45 అయింది టైము. 6:30 అంటే ఇంకో 1 hour 40 minutes, around 1 hour 30 minutes ఇక్కడ నుంచి నడిచి వెళ్ళేసరికి. సో మనం తాజ్‌మహల్ ఎలా ఉంటుందో బయట నుంచి లోపల నుంచి మొత్తం అంతా కూడా చూద్దాం ఈరోజు అయితే. మాకైతే మేము వెళ్ళిపోదాం అనుకున్నాం, రాత్రి అయితే ట్రైన్ మిస్ అయిపోయింది. మళ్ళీ ఈరోజు నైట్ 8కి అయితే ఉంది ట్రైన్. కాబట్టి ఇంకెలాగా ఈరోజు అంతా ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పి ఇలా తాజ్‌మహల్ చూడడానికి అయితే వచ్చాం. మనం అయితే ఇంకొన్ని వెస్ట్ గేట్లో ఉన్న తాజ్‌మహల్కి ఇక్కడ మనం లోపలికి వచ్చాం కదా, ఎంటర్ అయ్యాం కదా గేట్లోకి. టికెట్ ప్రైజెస్ అయితే నార్మల్గా మీరైతే పైన బయట గార్డెన్ ఉంటుంది కదా, గార్డెన్ దగ్గర నుంచి ఫొటోస్ తీసుకొని చుట్టూ వీడియోస్ తీసుకోవడానికి అయితే 50 రూపీస్ పర్ పర్సన్. మీరు ఒకవేళ తాజ్‌మహల్లోకి ఎంటర్ అయ్యి తాజ్‌మహల్లో ఉన్న మ్యూజియం లేదంటే తాజ్‌మహల్ ఉన్న షాపింగ్స్, గెస్ట్ హౌస్ ఇవన్నీ చూడాలంటే అక్కడ 200 అయితే మొత్తం 250 రూపీస్ టికెట్ అంట. ఒకవేళ మీకు గైడ్ కావాలంటే ఇంకో చూడండి, వీళ్ళందరూ గైడ్ పెట్టుకొని వెళ్తున్నారు, క్యాబ్ పెట్టుకున్న వాళ్ళందరూ. ఒకవేళ మీకు గైడ్ కావాలంటే పర్ పర్సన్ 675 రూపీస్ అయితే పడుతుంది. అయితే గైడ్ అయితే మీకు మొత్తం అంతా తిప్పి చూపిస్తారు, మొత్తం ఎలా ఎంటర్ అవ్వాలి. మీకు డైరెక్ట్గా గైడ్ ఉంటే మీకు ఎంట్రీ టికెట్ అన్నీ, ఆ ఎంట్రీ టికెట్కి లైన్లో నుంచి అక్కర్లేదు, మొత్తం ఇవన్నీ చెప్పారనమాట. ఇగోండి ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ ఇలా లైన్లో ఆ ఎంట్రీ టికెట్కి, గేట్ ఎంట్రీ టికెట్కి లైన్ అక్కర్లేదు, డైరెక్ట్గా లోపలికి అయితే వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ ఎందుకంటే ఇంకా చాలా అయితే చెప్పారు మనకైతే. సో మనం అయితే మన మనీ అయితే మనకు తక్కువ ఉన్నాయి, ఓన్లీ రిటర్న్కి ఛార్జెస్ మాత్రమే ఉన్నాయి. కొన్ని లైన్ చూడండి ఎంత పెద్ద లైన్ ఉందో. ఇక్కడ లైన్ అయితే చూడండి చాలా పెద్దది అయితే ఉంది. ఇంక ఇక్కడ నుంచి అయితే ఆఫ్, ఇదిగోండి ఇక్కడ నుంచి ఎలా కనిపిస్తుంది లైన్ అయితే. ఇదిగోండి లైన్ అయితే చాలా పెద్దదే ఉంది. ఇంకానే మీకు ఒకవేళ గైడ్ పెట్టించుకుంటే ఈ లైన్ గట్రా ఏం అక్కర్లేదు, డైరెక్ట్గా మీ పాస్ అయితే స్కాన్ చేసి మనం అయితే టికెట్ లైన్ పెద్ద ఉంది కానీ చాలా ఫాస్ట్గా అయితే మనల్ని అయితే లోపల పంపించేస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇక్కడైతే కైనా, గుట్కా, విమల్ లేదంటే ఏమైనా చాక్లెట్స్ కానీ చాక్లెట్ కవర్స్ కానీ అసలు ప్లాస్టిక్ అయితే లోపలికి ఏమి అలౌ చేయట్లేదు. Only purse, bottle and mobile తీసుకెళ్తే mobile and cable, charger, power bank ఇవి కూడా మీరు అయితే లోపల తీసుకెళ్ళేవారు. ఇవన్నీ మొత్తం మేము బయట ఉంటారు. ఇదిగోండి చూడండి, don't go near monkeys అని ఇక్కడ చూడండి కొద్దిగా ఇవి అయితే ఇచ్చారు. ఇవన్నీ కొద్దిగా స్ట్రిక్ట్గా అయితే పాటించండి మీరైతే. మనం అయితే 250 టికెట్ వద్దన్నాము, ఓన్లీ 50 రూపీస్ టికెట్. అంటే ఇప్పుడు మనం మన దగ్గరలో ఉన్న పార్క్స్కి గట్రా ఎంటర్ అవుతాం కదా, జస్ట్ బయట అయితే ఇలాంటి గార్డెన్లో నుంచి Taj Mahal ఫోటో తీసుకోవడానికి మాత్రమే మన టికెట్ అయితే వెళ్ళవు. అండ్ ఇక్కడ లోపలికి ఇగోండి చూడండి, ఇవి అప్పట్లో మరి ఇవన్నీ అప్పట్లోని వీళ్ళు సైనికులు గదులు గటనేమో మరి. ఇక్కడ ఇదిగోండి అసలు చాలా పెద్దది ఉంది. ఇప్పుడైతే మనైతే వెస్ట్ గేట్ అంటే ఈ గేట్ నుంచి అయితే ఎంటర్ అయ్యాం. వెస్ట్ గేట్ అండి ఇది. ఇంకో ఈస్ట్ గేట్ అంటే ఆ సైడ్ వస్తుంది ఈస్ట్ గేట్. అది మొత్తం 3 గేట్స్. ఇదిగోండి ఇది మెయిన్ గేట్. మొత్తం 3 మెయిన్ గేట్స్ అనమాట ఇక్కడ. ఇవి మొత్తం 3 మెయిన్ గేట్స్. ఇదిగోండి ఇది ఎంట్రన్స్ Taj Mahal కి అయితే. మనం Taj Mahal అయితే మెయిన్ గేట్ దగ్గర ఉన్నాం, అంటే లోపల ఇన్నర్ గేట్ దగ్గర. అసలు ఆర్కిటెక్చర్ ఎలా ఉందో అప్పట్లోని, ఎంత బాగా కట్టారో చూడండి. మొత్తం అవన్నీ నేమ్స్ అయితే రాసుకున్నారు అవన్నీ మొత్తం మళ్ళీ అవి. ఇదిగోండి అసలు ఏమన్నా ఉందో అసలు మామూలుగా అయితే లేదు. మ్యాప్ ఇచ్చారు, నాకైతే హిందీ సరిగ్గా చదవడం రాదు. ఒకసారి మీకు ఏమన్నా అర్థమైతే చూడండి మ్యాప్ అయితే. ఇది మ్యాప్ అంటే లోపల Taj Mahal ఏ ప్లేస్లో ఏముందని చెప్పి మ్యాప్ అనుకుంటే ఇది అయితే. ఇదిగోండి మొత్తం ఐరన్ గేట్స్, అంత స్ట్రాంగ్ ఉన్న ఐరన్ గేట్స్ మొత్తం అంతా. ఇదిగోండి అసలు మొత్తం అసలు ఏముందంటే మామూలుగా లేదు. అండ్ నేనైతే ఇంకెక్కడ నుంచి ఏమన్నా పైకి వెళ్ళొచ్చా అని చెప్పి పర్మిషన్ అయితే అడిగాను. వీళ్ళైతే పర్మిషన్ అయితే ఏమి ఇవ్వలేదు మనకైతే. మనం అయితే Taj Mahal దగ్గరికి అయితే వస్తాం చూడండి మీరైతే. అదిగోండి తాజ్‌మహల్ ఇదంతా షాజహాన్ తన ప్రేమ కోసం అయితే తాజ్‌మహల్ అయితే కట్టించారని అయితే మనం హిస్టరీ బుక్స్లో అయితే చదువుకున్నాం సోషల్ 10th and 9th క్లాస్లో అయితే. సో ఇప్పుడే నేను డైరెక్ట్గా చూడడం, ఎప్పుడు బుక్స్లో లేదంటే పుస్తకాలు లేదంటే ఇన్స్టాగ్రామ్లో చూడడమే తప్పితే కానీ ఫస్ట్ టైం తాజ్‌మహల్ చూడడానికి అయితే వచ్చాం ఆగ్రా. మేమైతే ఒకవేళ ట్రైన్ మాకు కరెక్ట్ టైంకి ఉండి ఉంటే మేమైతే వెళ్ళిపోతాం. మేము రావడం లేట్ అవడంతో ట్రైన్ మిస్ అయింది. ట్రైన్ మిస్ అవడం వల్ల ఇంత అద్భుతాన్ని చూడడం అయింది, నాకు చూడడం కుదిరింది నాకైతే. అసలు ఇంకోండి తాజ్‌మహల్ దగ్గర అయితే ప్రొడక్షన్ అయితే చాలా ఎక్కువ ఉంది. ఇదిగో చూడండి, ఇది లోపల గార్డెన్లోకి అయితే ఎవరికి ఎంట్రీ లేదు. గార్డెన్లోకి అయితే నో ఎంట్రీ ఇంటూ గార్డెన్, మీరు ఇక్కడ చూడొచ్చు. నో ఎంట్రీ ఇంటూ గార్డెన్, గార్డెన్లోకి అయితే ఎంట్రీ లేదు. అండ్ నెక్స్ట్ చూడండి తాజ్‌మహల్ అయితే అసలు 7th wonder Taj Mahal అని ఎందుకు పెట్టారబ్బా, ఇంకా చాలా బాగున్నాయి ఉన్నాయి కదా అని అనుకున్నాం. కానీ నిజంగా డైరెక్ట్గా కళ్ళతో చూస్తే కానీ తెలియలేదు తాజ్‌మహల్ ఎంత అందంగా ఉంటుందని. చూడండి అసలు. And central government tourist development అండర్లో ఉంది కాబట్టి ఇది ఏంటంటే చాలా బాగా అయితే మెయింటైన్ చేస్తున్నారు. అసలు ఇవి కట్టింగ్ కానీ, నెక్స్ట్ అంటే గార్డెన్ కానీ, ఇక్కడ కోతులు కట్ట ఉంటాయి, మీరు దానికి నియర్లో కట్ట వెళ్ళకండి, జాగ్రత్తగా ఉండండి. అండ్ నెక్స్ట్ చూడండి గేట్స్ కూడా భలే ఉన్నాయి మొత్తం. ఇవన్నీ మీరైతే అక్కడ నుంచి ఎంట్రన్స్ గేటు, ఈ సైడ్ ఒకటి ఉంది చూడండి, ఇది ఒక గేటు. చాలా బాగా మేనేజ్ చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ సెక్యూరిటీ పర్పస్ కూడా ఉంది. ఏంటంటే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, గన్మెన్స్ కూడా ఉన్నారు. ఇదిగోండి మన వెనకాలైతే. అయితే ఏంటంటే మీరు గుట్కా కానీ, కిల్లి కానీ, తంబాకు, పాన్ పరాగ్ ఇలాంటివి ఏమీ లోపలికి ఎలా ఉండవు. ఎందుకంటే అవి లోపలికి వేసుకొస్తే ఖచ్చితంగా బబుల్ గమ్ ఒకటి ఎక్కడొక్కడ ఊసేస్తారు నవ్వులేసిన తర్వాత. సో అందుకే అవన్నీ మొత్తం బయట చాలా స్ట్రిక్ట్గా అయితే చెకింగ్ జరుగుతుంది. ఆ చెకింగ్ అయిపోగానే అవి అయితే మొత్తం ఒకవేళ ఏం దొరికినా సరే పక్క తీసేస్తున్నారు. మనం అయితే తాజ్‌మహల్ దగ్గరికి అయితే వస్తాం, చూడొచ్చు మీరైతే తాజ్‌మహల్ని. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇది తాజ్‌మహల్ షాజహాన్ వాళ్ళ ప్రేమకు గుర్తింపుగా తాజ్‌మహల్ కట్టారని అయితే చెప్తారు. అండ్ ఇది ఏంటంటే తాజ్‌మహల్ షాజహాన్ కట్టేటప్పుడు ఔరంగజేబు వాళ్ళ నాన్న అంటే షాజహాన్ని వాళ్ళ అమ్మని చంపేసి, నెక్స్ట్ ఏంటంటే ఔరంగజేబుని షాజహాన్ అయితే జైల్లో పెట్టి యమునా నది అవతల అక్కడ ఒక కిటికీలోంచి తాజ్‌మహల్ కన్స్ట్రక్షన్ కనిపించేలా చేసి కట్టారని అయితే చెప్తారు. మాకైతే హిస్టరీలో అయితే చెప్పారు ఇవి అయితే. అండ్ అసలు పాలరాతితో కట్టిన తాజ్‌మహల్ ఎలా ఉందనుకుంటున్నారు, అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోతలేదు. ఇది వాళ్ళ నాన్న కట్టడం మొదలెట్టాడు వాళ్ళ అమ్మ కోసం. అయితే తాజ్‌మహల్ టూర్ అయితే అయిపోయింది. అండ్ తాజ్‌మహల్కి అయితే మీకు ఎంట్రన్స్ టికెట్ అయితే చెప్పాను, 50 రూపీస్ అయితే నార్మల్ మాలా గార్డెన్లో చూడడానికి. అండ్ లోపల చూపించడానికి అయితే 250. అండ్ మాకు టైం కూడా తక్కువ ఉంది. లోపలికి ఇప్పుడే మాకు 6:30 నియర్లీ అయిపోతుంది. 6:30కి అయితే లగేజ్ క్లాక్ రూమ్స్ అయితే క్లోజ్. ఇప్పుడే 6:15 అయిపోయింది, అందుకే మేము వచ్చేస్తున్నాం. ఒకవేళ మేము లోపలికి తీసుకున్నా సరే మాకు టైం సరిపోదు. మీరు ఎర్లీగా 12 ఆ టైంకి వచ్చి తీసుకొని లోపల కూడా వెళ్ళి చూడండి. అండ్ ఫ్రైడేస్ హాలిడే అనుకుంటా ఇదైతే, ఎందుకంటే ప్రతి ఫ్రైడే ప్రేయర్ చేసుకోవడానికి ఇక్కడైతే ముస్లిమ్స్ అయితే వస్తారు. అండ్ ఇదైతే మీరు గుర్తించగలరు. And next thank you guys.